ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కానయ్యా, పలహారాలిచ్చేందుకు మహారాజును కానయ్యా. పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కానయ్యా, పలహారాలిచ్చేందుకు మహారాజును కానయ్యా. పేదింట్లో వంట తింటే పేరేమీ తరగదులే, ఈ పేదింట్లో బువ్వ తింటే నీ గొప్పేమీ తగ్గదులే. గొంగట్లో కూర్చుంటే నీ గొప్పేమీ తరగదులే. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. పూల పాన్పు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. పూల పాన్పు వేసేందుకు దొరబిడ్డను కానయ్యా, గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా. అరుగు మీద కూర్చుంటా తొడ మీద వరుగు స్వామి, నీ తలను కాస్త నిమురుతుంటా నిదురపో నా తండ్రి. ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటి స్వామి. ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట, పడవ నిన్ను దాటిస్తే పరవశించినావంట. ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, ఎంతటి దయగలవాడో వెంకటేశుడనుకుంటే, అంతట నిండిన స్వామి మరి నా ఇంటికి రావేమి? ఆ ఆ ఆ ఆ ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి నిన్ను ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.